ఇవాళకి టైం అయిపోయింది, వెళ్ళి రేపు రండి.
అదేంటి?
ఓట్లు అమ్ముకోవడానికి అనుకుంటా. చెప్తాను సంగతి. హలో.
అదా వచ్చేది బండి.
కిరోసిన్ కావాలా? తీసుకో.
ప్రజలకు ఇవ్వాల్సిన రేషన్ సరుకుల్ని నువ్వు బ్లాక్ మార్కెట్ చేస్తున్నట్టు కంప్లైంట్ వచ్చింది. అందుకే నేను అరెస్ట్ చేస్తున్నాను.
సార్ సార్, ఒక్క 5 నిమిషాలు ఆగండి సార్. మా ఫ్రెండ్ దివాకర్ వస్తాడు. దివాకర్, అరే దివాకర్, దివాకర్ రారా, వీళ్ళేదో అరెస్ట్ చేస్తా అంటున్నారు, నాకేం అర్థం కావట్లేదురా.
నువ్వు ఉండు, నేను మాట్లాడతాను. ఏమైంది సార్?
ఏమైందా? మీకు రేషన్ కాంట్రాక్ట్ మంజూరు చేసింది జనాలకి సరిగ్గా పంచుతారని, ఇలా సగం మూటలు అమ్ముకోవడానికి కాదు.
సార్, కొంచెం అలా పక్కకొస్తారా?
పక్కకి పైకి వెళ్ళాలి లేవు. కంప్లైంట్ వచ్చింది, యాక్షన్ తీసుకోవాల్సిందే. ఏ కానిస్టేబుల్, అరెస్ట్.
రే దివా, ఏంట్రా బేడీలు వేస్తున్నారా? దివా, నాకు భయం వేస్తుందిరా, ఏదైనా చేయరా దివా. నేను నిన్నే నమ్ముతున్నాను రా, ఏదో ఒకటి చేయరా. దివా, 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 దివా.
ఎక్కడ?